ఇంకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరు అనేది తేలలేదు. అభ్యర్థుల వెతుకులాట పనిలో పడింది Sharmila and team. And team అంటే ఆల్రెడీ చేరిన వ్యక్తి ఎవరు అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారితో పాటు కాపు రామచంద్రారెడ్డి కూడా పార్టీలో చేరబోతున్నారనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళతో పాటు షర్మిల వెంట విజయమ్మ బ్రదర్ అనిల్ కుమార్, అంటే షర్మిల భర్త అనిల్ కుమార్తో పాటు తల్లి విజయమ్మ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీకి బరిలోకి దిగబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అలాగే సునీత కూడా, వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతను కూడా పార్టీలో చేర్చుకుని ఆమెకు కూడా సీట్ ఇవ్వబోతున్నారనే ప్రచారం మొదటి నుంచి జరుగుతుంది. అయితే నిజంగా వీళ్ళందరూ కనుక రంగంలోకి దిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, షర్మిల తరపున తల్లి విజయమ్మతో పాటు భర్త అనిల్ కుమార్తో పాటు అలాగే పెదనాన్న కూతురు ఒక రకంగా సునీత, వీళ్ళ ముగ్గురు కలిసి ప్రచారం చేయబోతున్నారా? ఆ ప్రచారం ఒక నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ అవుతుందా, షర్మిల గారికి కలిసి వస్తుందా? ఒకవేళ అదే కనుక చేస్తే ఎవరికి ఎక్కడి నుంచి ఏ సీట్లు కేటాయిస్తారు? కాంగ్రెస్ పార్టీ నుంచి విజయమ్మ బ్రదర్ అనిల్ కుమార్ లేదంటే సునీత వీళ్ళందరూ పోటీ చేస్తే కనీసం వాళ్ళ సీట్లు వాళ్ళైనా గెలిచే అవకాశం ఉంటుందా ఉందా?